అందరికీ అడ్డు కొడాలి నాన్న, ఆడి గురించి ఏమన్నా చెప్పాను ఎదవాడు.
ఈరోజు కొడాలి నాని అనేవాడు
ఆడు ఆడు పీకుతానన్నాడు, ఏం పీకో ఒకసారి.
అన్నా మొత్తం చూడు, మొత్తం ఉండాలి, అర్థమైంది.
మాది ఈస్ట్ గోదావరి అమలాపురం చెప్తున్నాను.
ఇదిగో నీ ఆవేదన నాకు తెలుసు.
ఏం ఏం పీకాడో చెప్పండి ఒకసారి ఆడి గురించి,
ఈరోజు టీడీపీ జనసేన గెలిచిందంటే అదే.
కానీ కాదు ఆర్పి గారు, ఇది లాస్ట్ క్వశ్చన్.
ఏం పీకుతాడు.
వాళ్ళు అంత అయిపోయినా ఇంత జరిగినాక కూడా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ప్యాలెస్లో జరిగింది ఏమి లేదు, అది చేసింది అంత దాన్ని ఒక అద్భుత కట్టడం అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ నిజంగానే ఇంకా వాళ్ళకి బుద్ధి వచ్చింది అనుకుంటున్నారా రాదనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటి?
ఎవరికి?
ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ నాయకులకి, కొడాలి నాని గారికి కావచ్చు, రోజా గారికి, ఎందుకంటే వాళ్ళే ఫస్ట్ మాట్లాడింది.
వైసీపీ వైసీపీ నాయకులకి బుద్ధి లేదు. బుద్ధి ఉంటే బుద్ధి వస్తుంది వాళ్ళకి. కొడాలి నానికి కానీ, పేరు నానికి కానీ, వల్లభనేని వంశీకి కానీ, ఇక్కడ చూస్తే మా నెల్లూరు గాడిద అనిల్ కుమార్ యాదవ్ కానీ, బొత్స సత్యనారాయణ కానీ, అదే చేసినాడు ఆయనకి కానీ, ఎవ్వరికీ కూడా ఏ రోజుటికి బుద్ధి రాదు, బుద్ధి లేదు.
సత్యత్త గారు బొత్స సత్యనారాయణ.
వాళ్ళు బుద్ధి నేర్చుకోరు. బుద్ధి ఉన్నవాడెవడు వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండడు. బుద్ధి లేని వాళ్ళే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ తెలుసుకోరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం రోబో ఫస్ట్ పార్ట్ చూసాం, రోబో టూ పాయింట్ ఓ చూసాం.
ఓ
చిన్న రోబోలు వస్తాయి అంటే కదా అని, అదేనా టూ పాయింట్ ఓ. ఆ చిన్న రోబోలే ఈ పేరు నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, ఇక్కడ చూస్తే విడదల రజని, వీళ్ళందరూ ద్వారక ద్వారపూడి చంద్రశేఖరు, రోజా, వీళ్ళందరూ ఎవరంటే రోబో.
రోజా.
పెద్ద రజనీకాంత్కి చిన్నవి ఉంటాయి చూడు, వీళ్ళే వీళ్ళందరూ. అతని బుద్ధి.
ఇంకోటి.